Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక, అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక, మత్తు మబ్బు యేసుక్రీస్తు నామములో తోలివేయబడునుగాక, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి మిమ్మల్ని కమ్ముకొనుగాక. పరిశుద్ధ గ్రంథులో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని అందరినీ ఆయుధముగా ఉంచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, దేవుడు మనకు కూడా ఏదో ఒక ఆయుధాన్ని ఇచ్చి ఉంటాడు. ఆ ఆయుధాన్ని తప్పకుండా మనం కాపాడుకోవలసి ఉన్నది. ఈ ఆయుధము ప్రభు నమ్మిన బిడ్డలందరికీ కూడా దేవుడు ఏదో ఒక ఆయుధము ఇచ్చి ఉంటాడు. ఖాళీగా దేవుడు ఎప్పుడు ఎవరిని ఉంచడు. అంటే విశ్వాస జీవితంలో, ప్రార్థనా జీవితంలో, వాక్యపు వెలుగులో, దేవుని మందిరానికి వచ్చే విషయంలో, సాక్ష్యం విషయంలో, అర్పణించే విషయంలో, ఏ విషయమైనా తీసుకోండి, అజాగ్రత్తగా ఉంటే అపవాది నిన్ను పడగొడతాడు. తెలియని రీతిగా నేను అపవాదికి చోటిచ్చాను, తెలియని రీతిగా నేను ఇలాగ అయిపోయానని తర్వాత నువ్వు గందరగోళమైన ప్రయోజనమేమీ ఉండదు ప్రియులారు. అందుకే ఇక్కడ ఒక సందర్భాన్ని మీ జ్ఞాపకం చేస్తాను ప్రియులారు. ఏంటంటే చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 21వ వచనంలో ఓ చక్కని మాట అక్కడ వ్రాయబడింది. గొల్యాతును హతమార్చినటువంటి దావీదు యొక్క ఆయుధము ఎంత పదునుగా ఉన్నదో అంతే పదునుగా ఈ ఆయుధం ఉన్నట్టు వ్రాయబడింది. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తె చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతని కనతలో దిగగొట్టగా అతడు చచ్చెను. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలు, భక్తురాలైనటువంటి ప్రవక్త అయినటువంటి దెబోరా, బారాకు రాజు శత్రువు అయినటువంటి సీసెరా కోసం ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు.
సీసెరాను చంపేస్తే యుద్ధం ఆగిపోతుందని ప్రయాసపడుతూ ఉన్నారు. అయితే ఇది జరగక మునిపే ప్రవక్త అయినటువంటి దెబోరాకు దేవుడు ఒక చక్కని మాట తెలియజేస్తాడు. ఏమనంటే, దెబోరాను పదే పదే బాలాకు రాజు, నువ్వు రామ్మా నాతో యుద్ధానికి, నువ్వు వస్తేనే నేను బయలుదేరుతాను అంటూ ఉన్నాడు. ఆమె అంటా ఉంది, చూడు రాజా, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, ఈ శత్రువులందరూ కూడా పారిపోతారు, నీ శత్రువైనటువంటి సీసెరాను దేవుడు ఒక స్త్రీ చేత చంపుతానని దేవుడు నాకు మాటిచ్చి ఉన్నాడు. కాబట్టి నేను రావాలని నువ్వు కోరుకోవద్దు, నేను వస్తే నీకున్నటువంటి ఘనత పేరు ప్రఖ్యాతులన్నీ పోతాయి అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, మా నువ్వు నాతో రావాలి, ఎందుకంటే నీ ప్రార్థన ఎంత పవర్ఫుల్లో నాకు తెలుసు, నువ్వు చెప్పిన ప్రతి మాట నెరవేర్చబడుతుంది, కాబట్టి ఊరక నా వెంట ఉండాలి, నువ్వు అంతే, నువ్వు వెంట నడుస్తూ ఉంటే విజయం అదే నా వెంట వస్తా ఉన్నది, కాబట్టి నాకు అవమానమైనా పర్వాలేదు, నువ్వు మాత్రం నా వెంట రావాలని ఆమెను బ్రతిమలాడుతూ ఉన్నాడు. ఈమె మాత్రం ఒక స్త్రీ చేత సీసెరాను దేవుడు చంపబోతున్నాడని ప్రవక్త అయినటువంటి దెబోరా ముందే తెలియజేసింది ప్రియులారా. అయితే ఈయన పరిగెత్తుకొని శత్రువుల చేత భయం చేత ఎక్కడో ఒక చోట కొండల్లో గుట్టల్లో ఎక్కడైనా దాచుకుందాము, నిశ్చయముగా శత్రువులు నన్ను చంపేస్తారని సీసెరా పరిగెత్తుతూ ఉన్నాడు. పరిగెడుతూ ఉంటే యాయేలు గుడారం వచ్చిందంట. అప్పుడు అక్కడ యాయేలుందని తెలియదు, ఎవరున్నారో తెలియదు, ప్రాణం కాపాడుకోవడం కోసమై సీసెరా పరిగెత్తుకొని వెళ్ళి చెమటలు పోస్తూ అలసట చేత ఆ ఇంట్లో దూరుతాడు. మా నువ్వెవరో నాకు తెలియదు, శత్రువులు నా వెంట వస్తున్నారు, అర్జెంటుగా నన్ను లోపల పెట్టి కనబడకుండా చెయ్యి, ఎవరైనా వస్తే ఇంట్లోకి ఎవ్వరు రాలేదని చెప్పేసి అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు ఆమె వెంటనే దైవ భక్తి కలిగినది గనుక, దేవుని యొక్క ప్రభావం కలిగినది గనుక, దేవుని బిడ్డల యొక్క శత్రువులు ఎవరో గుర్తుపట్టింది గనుక, ఓహో దైవజనురాలైనటువంటి దెబోరా ప్రవక్త చెప్పినటువంటి శత్రువు ఈయనే కదా అనుకొని, అలాగా సరే సరే రండి రండి లోపలికి రండి, తప్పుకున్నారా నీళ్ళు ఇస్తాను రండి అని పాల బుడ్డి ఆయన నోటికి ఇచ్చిందంట. కొంచెం నాకు నీళ్ళు ఇస్తే నేను అలసట చేత భయం చేత ఉన్నాను, పడుకుంటాను అని చెప్పాడంట ఆయన. వెంటనే పాల బుడ్డి ఆయన నోటికి ఇచ్చిందంట. అలసట చేత పాలన్నీ తాగేశాయంట. పాలు మొత్తం తాగేసి, ఎవరైనా వస్తే ఈ గదిలోనికి ఎవ్వరూ రాలేదని చెప్పమ్మా, దయచేసి శత్రువులు నా వెనక వస్తున్నారని చెప్పారు. సరే అని చెప్పింది. ఈయన గాఢ నిద్రపోతూ గుర్రకలు పెట్టి నిద్రపోతూ ఉన్నాడంట.
ఎక్కడా? యాయేలు ఇంట నిద్రపోతూ ఉన్నా అంట సీసెరా. వెంటనే ఈమె లేచి బహు రోషము తెచ్చుకొని, యెహోవా బిడ్డలంటే నీకు భయం లేదా? యెహోవా ప్రవక్తలంటే నీకు భయం లేదా? ఓహో దేవా, ఎంత క్షేమముగా శత్రువు నా దగ్గర పంపించావయ్యా, ఇదే అసలైన సమయం, ఇప్పుడే శత్రువును హతమారుస్తానని వెంటనే ఒక మేకు తీసుకొని శుభ్రంగా గాఢ నిద్రపోతున్నటువంటి ఆయనకి ఇక్కడ పెట్టి ఒక సుత్త తీసుకొని మేకు ఇక్కడ పెట్టి ఒక గోడకు కొట్టినట్టుగా ఇక్కడ మేకు పెట్టి సుత్తెతో ఒకే దెబ్బ కొట్టిందంట ప్రియులారా. వెంటనే ఆ మేకు ఇక్కడికి వెళ్ళి భూమిలోనికి ఆ మేకు దిగినని వ్రాయబడింది. భూమిలోకి దిగిందంట ఆ మేకు. వెంటనే స్పాట్లో అక్కడికక్కడ ఆయన చనిపోయాడు. శత్రువులు ఎవరు వస్తున్నారు? బాలాకురాజు, దెబోరా ప్రవక్తి, ఇశ్రాయేలులందరూ కూడా వెనక నుండి వస్తున్నారు. ఇక్కడ సీసెరా వచ్చాడా, ఈ ప్రాంతానికి వచ్చాడా అని అడుక్కుంటూ వచ్చారు. అయ్యా గందరగోళం కావద్దండి, మీ శత్రువును మీ కనులారా చూపిస్తానని ఆమె లోపలికి తీసుకుని వచ్చి భక్తురాలైనటువంటి దెబోరా ప్రవక్తికి బాల ఆయన్ని చూపిస్తాను. అప్పుడు దెబోరా ప్రవక్త ఆమెను దీవించి, స్త్రీలలో నీవు దీవెన నొందుదు, ఎందుకంటే యెహోవా శత్రువులను నువ్వు హతమార్చావు గనక నిశ్చయముగా నీవు దీవెన నొందుదు అని వారు ఆమెను గురించి జైగీతం పాడతారు, దీవిస్తారు ప్రియులారా. ఇలాంటి ఆయుధాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉండక దేవుని పని చేయువారుగా గొప్ప ఆయుధాలు కలిగిన వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఇక్కడ ఏమి చేయకుండగానే యాయేలు శత్రువును హతమార్చి, ఆమె దగ్గర ఏమున్నది? చక్కటి సుత్తె ఉన్నది. సుత్తెకు సరిపోయినట్టుగా మేకు కూడా ఉన్నది. సుత్తె దేనికి సాదృశ్యముగా ఉన్నది చెప్పండి? దేవుని యొక్క వాక్యం ఎలాంటిది? బండను బద్దలు చేయు సుత్తె వంటిదని వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనము సుత్తి వలె దేవుని యొక్క పని చేయవారముగా ఉండాలి. ఎవరైనా బండ వంటి కఠిన హృదయం కలిగిన వారు ఉంటే బండను బద్దలు చేయి సుత్తి వలె దేవుని యొక్క వాక్యము కఠిన హృదయాన్ని కరిగించేదిగా మన వాక్కు పనిచేయాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం ఆయుధం కలిగి ఉంటే సరిపోదు ప్రియులారా. నిత్యం మన ఆయుధము పదునైనదై ఉండాలి. దావీదు యొక్క ఆయుధం ఎలాగ పనిచేసిందో, యాయేలు యొక్క ఆయుధం ఎలాగ పనిచేసిందో, ప్రభు సన్నిధిలో చేరిన మన ఆయుధం కూడా పనిచేయాలి. చేరిన మనమందరం కూడా పదును పెట్టబడిన వారమై దేవునికి ఉపయోగపడేటువంటి ఖడ్గముగా, వాడిగల ఖడ్గముగా, సజీవమైన ఖడ్గముగా మనమందరం పనిచేయాలని పరిశుద్ధ ఆత్మదేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించి ఆయన మేలుల చేత మనల్ని తృప్తిపరచును గాక. ఆమేన్.